Praise the Lord. Good morning అండి. ప్రత్యేకించి ఈ దినము Good Friday, మంచి శుక్రవారం కదండి. మీరందరూ సిద్ధపడ్డారా? మీ యొక్క సంఘాలకు వెళ్ళి దేవుని సన్నిధిలో ఆ ఏ సిలువలో ఏడు మాటలు ధ్యానించడానికి ఖచ్చితంగా సిద్ధపడండి. ఆ, అందరూ వెళ్ళండి. దేవుడు మనందరి కోసం కల్వరి శిలువలో రక్తం కార్చిన దినం కాబట్టి రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. డెబ్బై ఏడో కీర్తన మొదటి వచనము, ఇస్రాయేల్ ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయంగా దేవుడు దయాళుడై ఉన్నాడు. ప్రియులారా, ఎవరైతే ఆయన ఎడల శుద్ధ హృదయం కలిగి ఉన్నారో వారి పట్ల దయ చూపిస్తాడు. కనుక ప్రతి ఒక్క మానవుడు రక్షణ పొందాలని, ప్రతి పాపి రక్షించబడి పరలోకానికి వెళ్ళాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవుడై ఉండి కూడా మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చి మన అందరి నిమిత్తమై ఈ దినము ఆయన కల్వరి శిలువలో రక్తం కార్చాడు, ఆయన మరణించాడు. ఆ, కాబట్టి ఈ దినము నీవు ఇంకా ఆయన శిలువ త్యాగాన్ని గుర్తించినావా? అయితే నీ హృదయములో ఆయన చోటు ఇవ్వండి. నీ హృదయము శుద్ధ హృదయంగా ఉండాలి, కల్మషం లేకుండా ఉండాలి. కక్ష, పగ, ద్వేషము, ఆ, అసూయ ఉండకూడదండి. ప్రేమించే మనసు ఉండాలి, క్షమించే మనసు ఉండాలి. కనుక ఈ Good Friday దినాన నిన్ను నీ కుటుంబాన్ని ఆయన రాకడికి సిద్ధపరచలేదని ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాల వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి. ఈ రోజున Good Friday ప్రపంచమంతా కూడా నీకు మహిమకరంగా జరగడానికి సహాయం చేయండి. ఎంతో మంది నా వృద్ధులకి, తిన అనాథ పిల్లలకి తోడుండయ్యా. ముఖ్యంగా వాగ్దానం ఉన్న బిడ్డల్ని ఆశీర్వదించండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డల్ని స్వస్థపరచిన తండ్రి, యేసు నామములో ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.